బిఎన్ఎన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం నీతి నిబద్ధత పనిచేస్తుందని మరియు ప్రజలకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి ఒక్క హామీని తప్పక నెరవేరుస్తుందని తెలియజేస్తూ ఆస్తుల పరిరక్షణ కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతను చాటుకుంది ఇకపై ప్రజల ఆస్తులపై ప్రభుత్వ రాజముద్ర మాత్రమే ఉంటుందని తెలియజేశారు మీరు ఇబ్బంది ఉంది మీకు తెలియట్లేదు దీని తాలూకు డేంజర్ మీరు ఎందుకు ఎవరో మాట్లాడట్లేదు అని మేము మాట్లాడామంటే అని చెప్పి ఒక సెషన్ పెట్టారు వాళ్ళు పూర్తిగా మా మంత్రి నాదన మనోహర్ గారి ఆధ్వర్యం వాళ్ళు చెప్పింది వింటే భయం వేసింది అందులో మరీ ఒకరు చెప్పింది నా పొలంలో నీ మొఖం ఎందుకు నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి నా తాతలు ఇచ్చిన ఆస్తిలో మీ ముఖం ఏంటి ఇందులో మా తల్లిదండ్రులు స్వార్జితం వాళ్ళ కష్టార్జితం ఈ ముఖ్యమంత్రి ఫోటో ఏంటి పొలాల్లో సరిహద్దు రాయల్లో మీ ముఖాలు ఏంటి ఇది ఎటు మీరు ఎవరేం చేయరా అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీస్తే చెప్పి నేను సాధ్యమైనంత చేస్తాను తీసేస్తామని చెప్పి ఆ రోజు అది విశ్వాసమే నమ్మకమే కానీ ఈ రోజున అది ఒక సత్యం ఒక నిజం చంద్రబాబు గారు రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి ఆస్తులకి భద్రత కల్పించినందుకు మనస్ఫూర్తి వారికి నా ధన్యవాదాలు తెలుపుతాను మీరు ఊహించారు నేను పిఠాపురంలో భూమి కొను కొంటే దాంట్లో గా అప్పటి ప్రభుత్వం మన ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది నాకు కూడా తప్పలేదు అది ఆయన ఆయన ఫోటో ఉంది అంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఆయన ఫోటోలు అసలు ఎప్పుడు లేదు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి అక్కడ ప్రభుత్వ ప్రతినిధి నువ్వు